నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti sorry Tata Nexon X Z plus two thousand nineteen July manufacturing, two thousand twenty March registration, రెండు వేల ముప్పై ఐదు వరకు దీని లైఫ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ రెండు మూడు రోజుల క్రితం అయిపోయింది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సేమ్ బండి ఎక్స్ఎం వేరియంట్ రెండు వేల ఇరవై డిసెంబర్ది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డెబ్బై వేలు తిరిగింది. గ్రే కలర్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. మీకు ఫొటోస్ కావాలంటే షేర్ చేస్తా, చూసుకోరు. ఆర్సీ కార్డు కూడా పంపిస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండి మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ లేదు, కానీ టచ్అప్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల తయారైతే రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమరు మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చింది సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు కూడా ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. సేమ్ బండ్లు మన దగ్గర మొత్తం టాటా నెక్సాన్లు ఐదు వెహికల్స్ ఉన్నాయి. ఐదుటి కలిపి కూడా ఒక వీడియో తీస్తా వీలైతే ఈరోజు. లేకపోతే లైవ్లో వచ్చి బండ్లు చూసుకుంటా అంటే లైవ్లో వచ్చి బండ్లు చూసుకోర్రి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై registration, white colour, manual diesel బండి. Voice commanding, steering controllers, Bluetooth connection, music system company నుంచి వచ్చింది ఉంటుంది. A B S brake, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతే లోన్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. కానీ బానెట్ ఓపెన్ చేసి పెయింట్ చేసిర్రు, డిక్కీ ఓపెన్ చేసి పెయింట్ చేసిర్రు. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ డోర్లకు కూడా టచ్ అప్ ఉంది, కానీ రీప్లేస్ ఏది లేదు. ఒకసారి బండి మొత్తం చూడండి. నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. అజో ఏవి ఇక్కడ ఒక క్లిప్ వస్తుంది సార్, ఈ రాడు కూర్చునేది. ఆ క్లిప్ లేదు సారు. ఇక్కడ తీగల్లి ఇది పెట్టిండు ఆల్టరేషన్. ఇది కూడా చూపెడుతున్నా. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. Left right side apron okay, right side chassis okay, front position original ఉంది. Left side chassis okay, left side apron okay. A B S brake right side ఇచ్చిండు దీనికి. బానట్ వేసి బానట్ ఓపెన్ చేసిర్రు, కావాలంటే చూసుకోర్రి. పెయింట్ అయింది బానట్, ఒరిజినల్ బానటే. ఈ డోర్ కూడా పెయింట్ అయింది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. టాటా నెక్సాన్ ఎగ్జెడ్ ప్లస్ ఇది top end model. Sun roof రాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. టూ ఎయిర్ బ్యాగ్ బండి, five seater, manual transmission, six speed gear box ఉంటుంది. టచ్ అప్లు అయినాయి కానీ బండి మాత్రం ఒరిజినల్ ఉంది సార్. బండికి రియర్ ఏసీ కూడా వచ్చింది. లోపల ఇంటీరియర్ సీట్ కవర్లు లైట్గా డ్యామేజ్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. డిక్కీ గుడ్ డోర్ కూడా ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు.
ఇక పెయింట్ అయింది చూడు, దీని మీద పెయింట్ పడ్డది కనబడుతుంది ఇగో ఈ వాచర్ మీద. గ్లాస్ ఒరిజినల్ సార్, కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్ ఇది.
ఇప్పుడు వచ్చేటోళ్ళు పోయిరా సార్? ముగ్గురు వచ్చి తీసుకుంటాను.
ఏమో నాకు చూడు ఎక్కడున్నారు. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇందులో ఊఫర్ యాంప్ ఉంటే తీసుకున్నారు కస్టమర్ వాళ్ళు. డిక్కీ డోర్ పెయింట్ అయింది. ఇక లోపల చూసుకోరు, దీని మీద కూడా పెయింట్ పడ్డది. బండికి reverse camera, rear sensors, back wiper ఉంది. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఏడో నెలలో తయారైంది. రెండు వేల పంతొమ్మిది. ఈ డోర్ కూడా పెయింట్ అయింది. Four power windows, power steering వస్తుంది. రెండు వేల ఇరవై మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. బంద్ అయితే దగ్గరికి వచ్చారు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, auto climate control A C, company నుంచి వచ్చిన touch screen music system, city mode, eco mode, sport mode, మూడు మోడ్లలో డ్రైవింగ్ చేసుకోవచ్చు బండి. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సార్. లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వచ్చేస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.